హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మన ఛానల్ అలా పైకి వెళ్తూ ఉంటుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ వల్లే మన ఛానల్ అనేది ఇక్కడి వరకు వచ్చిందండి. మీ సపోర్ట్ వల్లే ఇంతవరకు రాగలిగాను. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని, మరికొందరి సపోర్ట్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. నిజంగా మీ కామెంట్స్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. ఒక్కసారి చాలా నేను మా అక్క వాళ్ళతోని మా అత్తయ్య వాళ్ళతోని చెప్తున్నాను అనమాట, నాకు ఇలా కామెంట్స్ వస్తున్నాయని చెప్పి హ్యాపీగా చెప్పుకుంటున్నాను. నేను ఇలా కామెంట్స్ వస్తాయా అనుకున్నాను, నాకు వస్తాయా అసలు నా ఛానల్ ముందుకెళ్తుందా అనుకున్నాను. కానీ నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది మంచిగా కామెంట్స్ పెడుతున్నారండి అందరూ కూడా. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకా మన ఛానల్ని చూస్తూ లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే శుక్రవారం అనమాట. మొన్న శుక్రవారం వీడియో అనమాట. ఆ రోజు నేను మూడు గంటలకే లేచాను. ఎందుకంటే వాడపల్లి వెంకన్న బాబు కళ్యాణం అనమాట అక్కడ. అందుకని చెప్పి మేము దర్శనానికి అయితే వెళ్తామండి ప్రతి సంవత్సరం కూడా. నేను ముందు వాడపల్లి వెళ్ళామని శనివారం వెళ్ళే వెళ్ళామని చెప్పాను కదా, వీడియో పెట్టాను కదా. అప్పుడు చాలామంది మాది వాడపల్లి అక్క, మేము వచ్చామక్క అని చెప్పి కామెంట్స్ చేశారనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇలా వెళ్ళామని చెప్తే రెస్పాండ్ అయ్యారండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా మాది వాడపిల్ల అని అడుగుతున్నారు. కాదండి, మాకు వాడపిల్లికి ఫిఫ్టీ కిలోమీటర్స్ గ్యాప్ ఉంటుంది అనమాట. దూరం అంత దూరం అనమాట. అందుకని చెప్పి మేము త్వరగా బయలుదేరుతుంటాము. ఇంకా వేసవికాలం కదా, ఎండ రాకుండా ఇంటికి వచ్చేస్తే బెటర్ కదండి, పిల్లలతో కదా. మనమైతే పర్వాలేదు కానీ పిల్లలతో ఉంటే కొంచెం వాళ్ళకి సేఫ్టీ చూసుకోవాలన్నమాట మనం. అందుకని చెప్పి నేనైతే ఉదయం లేచి ఇంట్లో పూజ చేసేసుకుని త్వరగా బయలుదేరుతున్నాం అనమాట. మొన్న శనివారం కూడా అలాగే ఉదయం అయితే తొందరగా బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. అప్పుడు లెవెన్ లెవెన్ అయిందనమాట శనివారం కాబట్టి. ఇంకా ఈసారి కూడా ఇంకా త్వరగా వచ్చేయచ్చు అని చెప్పి ఇంకా నేనైతే మూడు గంటలకు లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకుని ఇంకా ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాను. మా పిల్లలైతే ఇంకా లేవలేదు. నేను పూజ చేసుకునే టైంకి లేచారనమాట. మా హస్బెండ్ని లెగ్గొట్టాను. ఇంకా పిల్లల్ని లెగదీసి ఆయన స్నానం అది చేపిస్తున్నారు. ఇంకా నేనైతే ఈ పక్క పూజ చేసుకుంటున్నాను. ఇద్దరు పిల్లలకి స్నానం చేపించి ఇంట్లో పూజ చేసుకోవాలంటే టైం అయితే కుదరదు కాబట్టి ఇంకా ఆయన అయితే నేను స్నానం చేపించేస్తాను, ఈ లోపు నువ్వు పూజ చేసేసుకో అని చెప్పి ఆయన అయితే స్నానం చేపిస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకుని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా గడపమ్మకు కూడా పూజ అయితే చేసేసుకున్నాను. శుక్రవారం కాబట్టి ఆ రోజు ఇంట్లో పూజ అయితే కొంచెం ఎక్కువ టైం పట్టింది నాకు. అందుకని చెప్పి మా హస్బెండ్ అయితే పిల్లల్ని శుభ్రంగా స్నానం చేయించేసి బట్టలు అవి వేసేసారనమాట.
ఈలోపు నేనైతే ఇంట్లో పూజ చేసేసుకున్నానండి. మేము బయలుదేరే టైంకి నాలుగు అయిందనమాట. మూడు గంటలకు లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను పూజ అది చేసేసుకునేటప్పటికి నాలుగు పావు అయింది మేము బయలుదేరేటప్పటికి. ఇంకా చాలా త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను నేను ఇంట్లో పూజ కూడా. మామూలుగా ఇంట్లో ఉంటే చాలా కొంచెం అలా తాయితీగా చేసుకుంటానన్నమాట. ఇంకా వెళ్ళే కంగారులో ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అది చేసేసుకుని ఇంకా ఆగ్నేయ దీపం కూడా వెలిగించేసుకుని వెళ్ళిపోయాం మేము గుడికి. అంటే ఎక్కువ మంది జనం ఉంటారు కదా, కళ్యాణం కదా అన్నట్టుగా వెళ్ళిపోయామండి తొందరగా. కానీ అక్కడ జనం అనేది చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే శుక్రవారం సాయంత్రం కళ్యాణం జరుగుతుంది, మర్నాడు శనివారం కదా. శుక్రవారం సాయంత్రం కళ్యాణానికి వచ్చి మర్నాడు శనివారం ఏడు శనివారాలు ముక్కుండే వాళ్ళు శనివారం దర్శనం చేసుకుని వెళ్తారనమాట. అలా వచ్చేస్తారు చాలామంది. అందుకని చెప్పి ఉదయం అయితే అస్సలు జనం లేరు. మేమైతే కొంచెం కంగారుగానే బయలుదేరాము. త్వరగా దర్శనం అయిపోతే త్వరగా ఇంటికి వచ్చేయచ్చు అని చెప్పి త్వరగా బ బయలుదేరామన్నమాట. అంటే మేము వెళ్ళేవాళ్ళం కదా, అప్పుడు జనం ఎక్కువగా ఉండేవారండి, బాగా చాలా ఎక్కువగా ఉండేవారు అనమాట. కానీ ఈసారి తక్కువే అనిపించింది జనం అయితే మాకు, చాలా తక్కువ ఉన్నారు. కానీ పీస్ఫుల్గా అయింది దర్శనం. నేను జనం ఎక్కువ ఉంటారని చెప్పి నా మొబైల్ అయితే పట్టుకెళ్ళలేదు. ఎందుకంటే ముందు శనివారం వెళ్ళేటప్పుడు చాలా జనం ఉన్నారండి అక్కడ. మొబైల్స్ ఇంకా డబ్బులు ఇలా చాలా పోయాయి అన్నమాట. పోతే నాకు భయం వేసింది అనమాట. మనకి వీడియోస్ తీసుకోవడానికి మొబైల్ తీసుకున్నాం, కొత్త మొబైల్, అది పోయిందంటే కష్టం అవుతుంది. ఇంకా మనం మళ్ళీ డబ్బులు పెట్టి కొనుక్కోవాలంటే ఉత్తనే రాదు కదండి ఏదైనా పోగొట్టుకుంటే అని చెప్పి నేనైతే ఇంటి దగ్గర పెట్టేశాను. వీడియో ఎలాగో జనంలో వీడియో తీయడానికి అయితే కుదరదు, పట్టుకెళ్ళినా వేస్ట్ అని చెప్పి నేనైతే ఇంటి దగ్గర పెట్టేశాను అనమాట. ఇది మా హస్బెండ్ మొబైల్. అంటే ఇది ఇంతకుముందు నేను వీడియో ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది ఈ మొబైల్తోనే వీడియోతో స్టార్ట్ చేశాను అనమాట. ఈ మొబైల్తోనే వీడియోస్ తీసేదాన్ని. ఇంకా దీంతో ఎందుకులే అనుకున్నాను, కానీ దీన్ని పక్కన పెట్టకూడదు. మనం స్టార్ట్ చేసింది దీంతోనే కదా, దీంతోనే మనం ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఈ మొబైల్తోనే వచ్చారండి నాకు నిజంగా. తర్వాత మొబైల్ కొన్నాక కొంచెం రీచ్ పెరిగిందనమాట. అంటే క్వా మనం క్వాలిటీగా కెమెరా క్వాలిటీగా ఉండడం వల్ల మన వీడియోస్ అనేది కొంచెం త్వరగా రీచ్ పెరిగాయి అన్నమాట. ఇంకా అది మీరు సపోర్ట్ చేయడం వల్ల అండి వీడియోస్ రీచ్ పెరగడం అంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది రీచ్ పెరగడమైనా నాకు సబ్స్క్రైబర్స్ పెరగడమైనా మీ వల్లేనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, మీరు చూడడం వల్లే నాకు ఏదైనా సరే యూట్యూబ్లో నాకు ఏది వచ్చినా సరే అది మీ వల్లే అనమాట. మా ఇంట్లో వాళ్ళు నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారో అంతకంటే ఎక్కువ సపోర్ట్ మీ నుంచి అయితే వస్తుందండి నాకు. Thank you, thank you so much అండి. అందరికీ పేరు పేరున thanks అండి. నిజంగా చాలా మంచిగా వస్తున్నాయి నాకు కామెంట్స్. ఇంకా నేను దీంతోనే వీడియో తీసాను అనమాట. నా పాత మొబైల్తోనే తీసాను. పెట్టచ్చా పెట్టకూడదా అన్నట్టుగా కొంచెం ఆలోచించాను. అంటే క్లారిటీ ఉందా లేదా అన్నట్టుగా కొంచెం ఆలోచించాను. కానీ మనం ముందు తీసినది ఈ మొబైల్తోనే ఎందుకు తక్కువ చేయాలి, ఎంతవరకు వస్తే అంతవరకునే వస్తాయి వ్యూస్ అని చెప్పి నేనైతే వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. కాకపోతే కొంచెం డల్గా వచ్చిందనమాట కెమెరా వచ్చేసి. పర్వాలేదు, నా ఫస్ట్ యూట్యూబ్ మొబైల్ అనమాట ఇది. నేను ఇప్పుడు వీడియో తీసేది. ఇంకా మేమైతే గుడి లోపలికి వెళ్ళిపోయాము. ఎందుకంటే గుడి అంతా చాలా ఖాళీగా ఉందండి. నిజంగా దర్శనానికి ఏంటి చాలా తిరగడానికి ఏంటి లోపలికి గుడి లోపలికి వెళ్ళి తిరిగామన్నమాట. మేము చుట్టూరు ప్రదక్షిణ చేసాము. ఇంకా మా లక్కోడైతే మామూలుగా ఆడుకోలేదన్నమాట. గుడి చుట్టూరు తిరుగుతూ చాలా చాలా ఎంజాయ్ చేసిందనమాట అది. ఇంకా అందరూ కూడా ఆగి మరీ ముద్దాడేవారండి మా లక్కోడిని. అది చూస్తే దాన్ని చూస్తే ఎవ్వరికి ముద్దు రాకుండా ఉంటుంది చెప్పండి. క్యూట్గా నిజంగా అది పరిగెడుతుంటే నాకే నవ్వొచ్చేది. నేను దేవుడు అక్కడ గుడికి వెళ్ళి దేవుడి నామస్మరణ కన్నా మా లక్కోడిని చూసి ఎక్కువ మురిసిపోయేదాన్ని. తల్లిని కదా, అలాగే ఉంటుంది అనమాట. మా లక్కోడు అలా పరిగెడుతుంటే అక్కడ బొమ్మల దగ్గర ఆడుకుంటుంటే భలే అనిపించేది నాకైతే. చాలా చాలా దాన్ని చూసి క్యూట్ క్యూట్గా చూసి మురిసిపోయేదాన్ని అనమాట. ఇంకా అక్కడ దేవుడి కళ్యాణానికి అని చెప్పి పళ్ళు పువ్వులు అన్ని డెకరేషన్స్ అది స్టార్ట్ చేశారనమాట. ఉదయం మేము మాకు మేము అక్కడ ప్రదక్షిణ చేసే టైంకి ఆరు అయిందండి. మేము ఇంటి దగ్గర నాలుగు పావుకు బయలుదేరాం కదా, ఐదున్నర కల్లా అక్కడికి వెళ్ళిపోయాము. ఐదున్నరకు వెళ్ళి మా ప్రదక్షిణలన్నీ అయ్యేటప్పటికి సిక్స్ అయిందనమాట. ఇంక సిక్స్ అయ్యేటప్పటికి మేము అలా కూర్చుని కొంచెం అలా లేట్గానే తాయితీగానే తిరిగాము. ఎందుకంటే లక్కోడు తిరుగుతూ ఆడుకుంటున్నాడు, గుడి చుట్టూరు తిరుగుతూ అందరినీ చూస్తూ అక్కడ ఆవులు ఎలా కొంచెం పా పా అమ్మాయి బొమ్మలు అవి ఉన్నాయి కదా, అక్కడ నుంచుని ఆగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా లక్కోడిని ఆడిపిస్తూనే అలా కొంచెం లేట్గానే తిరిగాము, జనం ఏమీ లేరు కదా అని చెప్పి కొంచెం అలా నెమ్మదిగానే తిరిగామన్నమాట. మాది అంతా ఏడు ప్రదక్షిణాలు పూర్తయ్యేటప్పటికి సిక్స్ అయిందనమాట. ఇంకా మేము దర్శనం చేసుకొని ఇంకా ఈ డెకరేషన్ అంతా చూస్తూ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. చాలా బాగుంది. ఇంకా డెకరేషన్స్ అయితే పూర్తి అవ్వలేదండి, చేస్తూ ఉన్నారనమాట. ఈవినింగ్ కళ్యాణం కాబట్టి ఇంకా డెకరేషన్స్ అయితే నెమ్మదిగా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే గుడి చుట్టూరు ఇలా అన్నీ తిరుగుతూ హ్యాపీగా పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేసాము. మా లక్కోడైతే బాగా ఎంజాయ్ చేశాడనమాట చాలా. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఎప్పుడంటే ఏడున్నరకి బయలుదేరాము. అలా కూర్చొని ఇంకా టైం అవ్వలేదు కదా, చల్లగా అనిపిస్తుంది మాకు. ఇంకా మేము అలా కూర్చొని మా హస్బెండ్ వెళ్ళి ప్రసాదం తెచ్చారనమాట. ఇంకా ప్రసాదం తినేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఏడున్నరకి బయలుదేరిపోయామండి ఇంటికి. ఇంకా బయట వచ్చేసి రథోత్సవం చేయడానికి రథం అయితే డెకరేషన్ చేస్తున్నారు బయట. ఇంకా లోపల జరుగుతుంది, బయట జరుగుతుంది అనమాట. చాలా చాలా బాగా చేస్తున్నారు డెకరేషన్స్ అయితే. కానీ కళ్యాణానికి ఉండడానికి అయితే మనకి కుదరదు. మర్నాడు కొంచెం చిన్న మాకు తెలిసిన వాళ్ళది చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, కార్యక్రమం అనమాట. అందుకని చెప్పి మేము వెళ్ళిపోవాలి, లేకపోతే నైట్కి ఇక్కడ ఉండి మేము మర్నాడు శనివారం దర్శనం చేసుకుని వెళ్దాము అనుకున్నాము. కానీ కుదరక మేము ఉదయం వచ్చేసి దర్శనం చేసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట.
ఇంకా మా ఆయన అయితే వీడియోస్ తీయడానికి తప్ప వీడియోస్లో రావడానికి పెద్ద ఇష్టపడరండి. వీడియోస్ అప్పుడప్పుడు వస్తున్నా కానీ ఎవరో ఒక ఆవిడ, మరి ఆవిడ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, చాలా బ్యాడ్గా పెడుతుంది కామెంట్స్. ఎందుకండి అందరూ ఒకలా ఉండరు కదా. ఒకవేళ వాళ్ళ హస్బెండ్ ఏమైనా హృతిక్ రోషన్ లాగా, సల్మాన్ ఖాన్ లాగా, షారుఖ్ ఖాన్లా ఉంటారేమో మరి నాకు తెలియదు. మా హస్బెండ్ నాకు ఇష్టం, ఆయన ఎలా ఉన్నా నా హస్బెండ్ ఆయన. మీరు అనడానికి మీరెవ్వరు అసలు. ఇంకా అలాంటి కామెంట్స్ పెట్టడం వల్ల మీకు మీరే చీప్ అవుతారు తప్ప నాకు నష్టం ఏమీ రాదండి. నేను అస్సలు పట్టించుకోను కూడా అలాంటి కామెంట్స్ని. మీరు పెట్టుకున్నా పర్వాలేదు నాకు, నేను అసలు ఇంత కూడా పట్టించుకోను అనమాట అలాంటి కామెంట్స్ని. ఇంకా నాకు చాలామంది మంచిగా పెట్టేవాళ్ళు, మంచిగా అక్క అక్క అని పిలిచి చాలా మంచిగా కామెంట్స్ పెట్టేవాళ్ళు చాలామందినే ఉన్నారు. మీలాంటి వాళ్ళని నేను అస్సలు పట్టించుకోను అనమాట. ఏమో మీకు పెళ్ళి అయిందో అవ్వలేదో కూడా నాకు తెలియదు, అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను అనమాట. మీ మీరు అన్న మాటలు, మీరు పెట్టే కామెంట్స్ మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, అది నేనైతే పట్టించుకోను. నేను ఈ videoలో చెప్పాలని కూడా అనుకోలేదు, నేను ఎందుకో అలా వచ్చిందనమాట, చెప్పేశాను. ఇక్కడ నుంచి మీరు పెట్టినా పెట్టకపోయినా నేనైతే డిలీట్ కూడా చేయను వాటిని, ఆ మెసేజ్ ఆ మెసేజెస్ని డిలీట్ కూడా చేయను. మీరు పెట్టుకున్నా నేను అసలు ఇంత కూడా పట్టించుకోను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంటికైతే వచ్చేటప్పటికి తొమ్మిది అయిందనమాట. ఇంటికి వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్ అయితే క్లీనింగ్ చేసుకున్నాను. ఎందుకంటే ఉదయం వెళ్ళేటప్పుడు దోశల పిండి ఫ్రిడ్జ్లో పెడదాం కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెడుతుంటే పాలు గ్లాస్లో పాలు ఒలిగిపోయాయండి. ఇంకా వెళ్ళే ముందు క్లీనింగ్ చేసుకుని వెళ్ళడం అంటే చాలా టైం పట్టేస్తుంది కదా. ఇంకా అలా వదిలేసి మేమైతే గుడికి బయలుదేరిపోయాము. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా మేము దారిలో టిఫిన్ పెట్టారనమాట. ఒక బస్ స్టాండ్లా ఉంది అక్కడ, అందరికీ ఉప్మా పెడుతున్నారండి. ఇంకా మేము బయట కొనుక్కుని తినడం అంటే ముందు శనివారం కొనుక్కు తిన్నాము, ఎందుకు చాలా అయిపోతుంది, ఇంటికి వెళ్ళి వేసుకోవచ్చులే తొమ్మిది, ఇంకా మేము బయలుదేరేటప్పటికి సెవెన్ థర్టీ అయింది కదా, ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంటికి వెళ్ళి టిఫిన్ వేసేసుకోవచ్చు అని చెప్పి బయలుదేరిపోయామన్నమాట. ఎక్కడ ఆగలేదు. ఇంకా అక్కడ అందరినీ ఆపి మరీ చాలా గౌరవంగా పెడుతున్నారండి. నిజంగా అందరి దగ్గరికి వచ్చి టిఫిన్ ఇస్తున్నారు, ఇంకా మంచినీళ్ళు ఇస్తున్నారు, చాలా చాలా గౌరవంగా ఇస్తున్నారండి. నిజంగా ఉత్తనే కదా పెడుతున్నాం, వాళ్ళే వచ్చి తీసుకుంటారులే, వాళ్ళే వచ్చి పట్టుకెళ్తారులే అన్నట్టు లేదండి. నిజంగా మనకి చేతికి ప్లేట్ ఇచ్చి మంచినీళ్ళు పక్కన పెట్టి వెళ్తున్నారనమాట. అంత గౌరవంగా చూస్తున్నారు. ఇంకా ఇలాంటి చిన్న చిన్న పుణ్యాలు ఏవో చేసుకుంటున్నాము అలానే మన మన వైపు అంతా కొంచెం బాగుంది, ఏమీ రాకుండా కొంచెం అలా ఉంటున్నాం అన్ అన్నట్టు అనిపించింది అనమాట. అంటే చాలా చోట్ల చాలా రకాలుగా జరుగుతున్నాయి కదండి. మన వైపు చెప్పాలంటే అన్ని చోట్ల చెప్పాలంటే అన్నానికి కానీ నీళ్ళకి కానీ కరువు లేకుండా మనం చాలా బాగుంటాం అనమాట. మన మన సైడ్ అంతా బాగుంటుంది అలా అనిపించింది అనమాట. మేము అలా అనుకుంటూ వెళ్ళాము.
ఇంక ఇంటికి వచ్చేటప్పటికి ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిందనమాట. ఇంకా టిఫిన్ అది అక్కడే చేసి వచ్చాం కాబట్టి ఇంకా పిల్లలైతే తెల్లవారుజామున లేచారు కదా, ఇంకా మా హస్బెండ్ పిల్లలు పడుకుని పోయారు. పడుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే <laughs> లెగ్గొట్టి నేను వీడియో తీయమన్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకొని మొత్తం అన్నీ కడిగి పెట్టుకొని ఇంక అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. మొత్తం అంతా క్లీన్ చేసుకునేటప్పటికి పదకొండున్నర అయిందండి. మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకునేటప్పటికి చాలా టైం పట్టింది. ఒక గ్లాస్ పాలు మొత్తం పైనుంచి కింద కొలిగిపోయాయి. మొత్తం అరలు మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని అన్నీ కడుక్కొని పెట్టేటప్పటికి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నాకైతే రెస్ట్ లేదు ఆ రోజు. ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన వెంటనే వంట అన్నం కుక్కర్లో అన్నం పెట్టేసి పప్పు పెట్టాను అనమాట. పప్పు మామిడికాయ వండాను. ఇంకా మా ఎదురుగుండానే చెట్టు ఉంది. ఇంకా ఈ వేసవకాలం అంతా ఒక రాడు వేసి ఒక మామిడికాయ కొట్టుకొని ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫ్రీ మామిడికాయలు అనమాట. ఇంకా నేనైతే ఈవేళ పప్పు మామిడికాయ వండానండి. ఇంకా తినే ముందు అప్పడాలు వేపుతున్నాను అనమాట. పోపు వేసేసి పప్పులోకి అప్పడాలు అయితే వేపుతున్నాను. ఇంకా మా ఆయన అయితే అప్పడాలు తింటారు, మా వాడికైతే చిప్స్ ఉండాలన్నమాట. ఇలా ఇద్దరికి రెండు రకాలుగా వేపేసి అయితే పెట్టాను. ఎందుకంటే పప్పు కదా, అవి లేదంటే మళ్ళీ ఇద్దరికీ దిగదు. అందుకని చెప్పి మా ఆయనకి అప్పడాలు వేపేసి మా వాడికైతే చిప్స్ వేపుతున్నాను అనమాట. ఇంకా ఇవి వేగిపోయాయంటే భోజనం చేసేయడమే. ఉదయం నుంచి నాకైతే రెస్ట్ లేదు, వాళ్ళైతే పడుకుని లేచారనమాట. పప్పు కూడా అయిపోయింది. మా లక్కోడికైతే బాగా నీరసం వచ్చేసింది పాపం. రెండు మొన్న శనివారం మూడు గంటలకు లేచింది, ఇప్పుడు మూడు గంటలకు లేచింది అనమాట. లేచి వచ్చిన వెంటనే పడుకుంటుంది, బండి మీదే పడుకుంది. ఇంకా వచ్చిన వెంటనే మళ్ళీ లేచి మళ్ళీ పడుకుంది అనమాట. ఇంక మేమైతే భోజనం చేసి కొంచెంసేపు పడుకుని పోయాము. ఫుల్గా మూడు గంటల వరకు పడుకొని లేచి నేనైతే ఈవినింగ్ పనులు చేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే ఇలా పిల్లలతో ఆడుకుంటున్నారనమాట. ఎక్కువ పిల్లలు మా హస్బెండ్తోనే ఆడుకుంటారండి, ఇంట్లోనే ఆడుకుంటారనమాట. బయటికి వెళ్ళనివ్వను పిల్లల్ని, మ్యాక్సిమం ఇంట్లోనే ఆడుకుంటారనమాట. మా లక్కోడిని ఆడిస్తాను, ఎందుకంటే బయటికి వెళ్ళిందనుకో పెద్దోళ్ళు మా వాడు అన్నాడు అనుకోండి, వాడు ఏజ్ గ్రూప్ వాళ్ళతో ఆడుకుంటాడు వెళ్ళి, ఇది వదిలేస్తున్నాడు. అందుకని చెప్పి నాకు ఇంట్లో ఆడుకుంటే లక్కోడికి ఆడుకున్న ఫీలింగ్ ఉంటుంది. వాడు ఈ లక్కోడు ఏజ్ గ్రూప్ పిల్లలున్నా తనకి సరిపోవట్లేదు, వాళ్ళు ఆడేది వేరే అయిపోతుంది, లక్కోడు ఆడేది వేరే అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇంట్లోనే దానికి లోటు లేకుండా, ఆడుకోవట్లేదు అని లోటు లేకుండా మా హస్బెండ్తోని మా వాడితోని ఆడుకుంటారనమాట. వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఆడుకుంటే దానికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా ఆడుకోవడం వల్ల. దానికి కూడా నేను ఆడుకోవట్లేదు అన్న ఫీలింగ్ ఉండదు కదా అని చెప్పి ఇంట్లోనే మా హస్బెండ్ అయితే ఆడిస్తూ ఉంటారండి. నిజంగా ఆయన చాలా బాగా ఆడిస్తారండి. మా లక్కోడిని అస్సలు వదలరనమాట. కూడా తిరుగుతూ అసలు ఎక్కడ ఎక్కడ పడిపోతుందో ఎక్కడ ఇది అవుతుందో అని చెప్పి కూడా తిరుగుతూ ఉంటారనమాట.
చాలా బాగా చూస్తారు మా లక్కోడిని. నేను పని చేసుకునే టైంలో ఆయనే ఎక్కువ చూస్తారండి. ఇంకా ఈవినింగ్ పనులన్నీ అయిపోయిన తర్వాత డిన్నర్కి వచ్చేసి దోశలు అయితే వేసానండి. మా వాడికి చాలా ఇష్టం దోశలు అంటే. పిల్లలకి మా ఆయనకి వేసి పెట్టేసి నేను కూడా వేసుకున్నాను. ఇంకా దోశలు అంతా వేసేటప్పటికి నా పని అయిపోయింది అనమాట. చెమట, వేసవకాలం కదండి, ముద్ద అయిపోయాను. ఇంకా నేను కూడా తినేసి ఫ్రెష్ అయ్యి పడుకోవడమే. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.